క్రొత్త సూత్రీకరణతో పరిచయం చేస్తున్నాం గ్రోపుష్టి పశువుల దాణా. ఇది శాస్త్రీయంగా రూపొందించబడిన సమతుల్య పోషకాహార మిశ్రమం. ఇది పాల దిగుబడిని పెంచడానికి మరియు పాడి పశువుల ఆరోగ్యాన్ని మెరుగుపర్చడానికి అవసరమైన సమగ్ర పోషకాలతో తయారు చేయబడినది. వాడుతున్న సాధారణ దాణా నుండి గ్రోపుష్టి దాణాకి మార్చుతున్నప్పుడు గ్రోపుష్టి యొక్క కొత్త రుచి, వాసనను మరియు పెల్లెట్ సైజును పశువు హాయిగా అంగీకరించేలా చూసుకోవడం అత్యంత ముఖ్యమైనది. ఇందుకు ఒక క్రమ పద్ధతిలో పశువుకు సులభంగా అలవాటు చేయవచ్చు. పాడి పశువులకు ఇచ్చే దాణాను మార్చాలనుకున్నప్పుడు పాడి రైతులు ఈ పద్ధతిని ఖచ్చితంగా పాటించాలి. పాడి పశువును సులభంగా, ఒత్తిడి లేకుండా గ్రోపుష్టి దాణాకు అలవాటు చేయుటకు ఒక సాధారణ ఏడు రోజుల ప్రణాళిక ఉంది. ఒకటి నుండి రెండు రోజుల వరకు ఇరవై ఐదు శాతం గ్రోపుష్టిని డెబ్బై ఐదు శాతం పాత దాణాతో కలిపి పశువుకు తినిపించాలి. అకస్మాత్తుగా పాత ఆహారాన్ని మార్చకుండా ఇలా కలిపి ఇవ్వటం వలన పశువులు కొత్త దాణా రుచి, వాసనకు క్రమంగా అలవాటు పడతాయి. మూడు నుండి నాలుగు రోజుల వరకు యాభై శాతం గ్రోపుష్టిని యాభై శాతం పాత దాణాతో కలిపి తినిపించాలి. ఈ సమయంలో పశువులు కొత్త దాణాను మరింత సౌకర్యవంతంగా తింటాయి. ఇలా మిశ్రమంగా తినిపించటం వలన దాణా ఆకృతికి, పోషకాహార సమతుల్యతకు పశువులు సర్దుబాటు అవుతాయి. ఐదు నుండి ఆరు రోజులకు గ్రోపుష్టి శాతాన్ని డెబ్బై ఐదు శాతంకి పెంచాలి. ఈ దశ నుండి పశువులు కొత్త దాణాను అంగీకరించటం ప్రారంభిస్తాయి. గ్రోపుష్టి శాతాన్ని క్రమంగా పెంచటం వలన జీర్ణ సమస్యలు తగ్గుతాయి మరియు పశువులు గ్రోపుష్టి దాణాకు పూర్తిగా మారటానికి సిద్ధమవుతాయి. ఏడవ రోజు నుండి పూర్తిగా ఒక వంద శాతం గ్రోపుష్టి దాణా మాత్రమే తినిపించాలి. ఈ దశలో మీ పశువులు గ్రోపుష్టి యొక్క పూర్తి ప్రయోజనాలను పొందటానికి సిద్ధంగా ఉంటాయి. ఇలా దశల వారీగా గ్రోపుష్టిని పశువులకు తినిపిస్తే క్రమంగా దీన్ని రుచిగా, ఇష్టంగా తింటాయి. వేగవంతంగా ఈ క్రొత్త దాణాకు అలవాటు పడతాయి, పూర్తిగా జీర్ణించుకుంటాయి. అందువల్ల మెరుగైన పాల దిగుబడిని ఇస్తాయి. గుర్తుంచుకోండి, ఎప్పుడూ గ్రోపుష్టి పెల్లెట్లను పొడి రూపంలోనే తినిపించాలి. అంతేకాదు, నీటిలో లేదా కుడితిలో నానబెట్టి ఇవ్వకూడదు. ఇలా చేస్తే గ్రోపుష్టి యొక్క రుచి, నాణ్యత, జీర్ణత మరియు నిల్వ కాలం దెబ్బతింటాయి.